నమస్కారం. ఈరోజు మనం Telangana రాజకీయాల్లో ఆ, ఒక కీలకమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. మాజీ ముఖ్యమంత్రి శ్రీ కె చంద్రశేఖరరావు గారి కుమార్తె ఎమ్మెల్సీ శ్రీమతి K Kavitha గారిని భారత్ రాష్ట్ర సమితి అంటే BRS పార్టీ నుంచి బహిష్కరించారు. ఇది సెప్టెంబర్ రెండు, రెండు వేల ఇరవై ఐదున జరిగింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారనేది ఆరోపణ. అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది, దీని తర్వాత ఏమవ్వచ్చు? ఆ, మనకు అందిన సమాచారం ఆధారంగా వీటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. కొన్నాళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం కదా, శ్రీమతి కవిత గారికి పార్టీ నాయకత్వానికి మధ్య అంటే కొంత గ్యాప్ వస్తున్నట్టు వార్తలొచ్చాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా ఆమె తన బంధువులైన మాజీ మంత్రి శ్రీ టి harish rao గారు, ఎంపీ శ్రీ జె సంతోష్ కుమార్ గారు, వీళ్లు ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో లోపాయికారిగా కలిశారని, ఆ, తన తండ్రి శ్రీ KCR గారి ఇమేజ్ను దెబ్బతీస్తున్నారని ఆమె బహిరంగంగానే ఆరోపించారు. ఇది చాలా పెద్ద విషయం కదా.
మీరు చెప్పినట్టు ఆ ఆరోపణల తీవ్రత పెరగడానికి ప్రధాన ట్రిగ్గర్ పాయింట్ ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయని ప్రస్తుత Telangana ప్రభుత్వం సీబీఐ విచారణకు ఆదేశించడం. ఆ ప్రాజెక్ట్ విషయంలో జరిగిన తప్పులకు తన బంధువులే కారణమని, వాళ్ల స్వప్రయోజనాల కోసం KCR గారి పేరును వాడుకుంటున్నారని శ్రీమతి కవిత గారు ఆరోపించడం. ఇది అంటే అప్పటికే ఉన్న ఆ విభేదాలను ఇంకా పెద్దది చేసింది. ఇది కేవలం కుటుంబ గొడవలా కాకుండా పార్టీ ప్రతిష్టకు ముడిపడిన విషయంగా మారిపోయింది.
అవును, బహిష్కరణకు కొద్ది రోజుల ముందు కూడా ఆమె వ్యాఖ్యలు చాలా ఘాటుగా ఉన్నాయి. Kaleshwaram project అవినీతి, నిర్వహణ లోపాల గురించి మాట్లాడుతూ పార్టీలోని కొందరు సీనియర్ నాయకులనే ఆమె టార్గెట్ చేశారు. పార్టీలో అవినీతి అనకొండలు ఉన్నారని, కొందరు శ్రీ KCR గారి పేరు చెప్పి ఆ విపరీతంగా సంపద కూడగట్టుకున్నారని అన్నారు. ఆ మాటలు సంచలనమయ్యాయి.
ఆ వ్యాఖ్యలు అవి కేవలం ఆరోపణల్లా లేవు. పార్టీ ఐక్యతనే ప్రశ్నార్థకం చేసేలా ఉన్నాయని BRS నాయకత్వం భావించి ఉండాలి. మరి పార్టీ అధినేత కుమార్తె స్థానంలో ఉండి ఇలా బహిరంగంగా విమర్శించడం, అది పార్టీ డిసిప్లిన్ను, పార్టీ పరువును తీవ్రంగా దెబ్బతీస్తుందని వాళ్లు భావించారు. అందుకే ఇంత కఠినమైన చర్య, అంటే బహిష్కరణ వరకు వెళ్లి ఉంటారు.
దాని ఫలితంగానే BRS క్రమశిక్షణా కమిటీ, పార్టీ ప్రధాన కార్యదర్శులు వెంటనే రంగంలోకి దిగి శ్రీమతి కవిత గారిని పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఆమె ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలే దీనికి కారణమని కూడా స్పష్టంగా చెప్పారు.
నిజానికి దీనికి ముందు కూడా కొన్ని సూచనలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆమెను పార్టీలో నెమ్మదిగా పక్కన పెడుతున్నారని సంకేతాలున్నాయి. ఉదాహరణకి పార్టీకి అనుబంధంగా ఉండే Telangana బొగ్గుగని కార్మిక సంఘం ఉంది కదా, టీజీబీకేస్, దాని గౌరవాధ్యక్ష పదవి నుంచి ఆమెను అంతకుముందే తొలగించారు. అది పైకి చిన్న విషయంగా అనిపించొచ్చుగాని పార్టీలో ఆమె ప్రాధాన్యత తగ్గుతోంది, నాయకత్వంతో దూరం పెరుగుతోందని చెప్పడానికి అదొక సూచన.
ఇప్పుడు జరిగిన బహిష్కరణ దాని కొనసాగింపులాగే కనిపిస్తోంది.
ఈ బహిష్కరణ తర్వాత సహజంగానే Telangana రాజకీయాల్లో మళ్లీ వారసత్వ రాజకీయాలు, కుటుంబ కలహాల మీద పెద్ద చర్చ మొదలైంది. శ్రీమతి కవితాగారి మద్దతుదారులు కొందరు నిరసన తెలిపినట్లు కూడా వార్తలొచ్చాయి. మరోవైపు ప్రత్యర్థి పార్టీలు దీన్ని BRS అంతర్గత సమస్యగా, వాళ్ల కుటుంబ గొడవగా చూపిస్తూ రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
అవును, ప్రస్తుతానికి శ్రీమతి కవిత గారు త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి తన వైఖరి ఏంటో చెబుతారని అంటున్నారు. ఆమె తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా, లేక పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తారా, లేదా ఎలా ముందుకెళ్తారు అనే దానిపై ఊహాగానాలు నడుస్తున్నాయి. దీనికి ముందు ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కూడా ఆరోపణలు ఎదుర్కొని కొంతకాలం జైల్లో కూడా ఉన్నారు కదా, ఆ లీగల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆమె రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ఒక ఆసక్తికరమైన ప్రశ్న. ఇది అంటే బహుశా దక్షిణ భారత రాజకీయాల్లో ఇటీవలి కాలంలో మనం చూసిన అతిపెద్ద కుటుంబ రాజకీయ విభేదాల్లో ఒకటిగా నిలుస్తుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ సంఘటన BRS పార్టీలో అంతర్గతంగా ఉన్న సంక్షోభాన్ని, బహుశా అధికారం కోసం జరుగుతున్న పోరాటాలను కూడా బయటపెడుతున్నట్టుంది. ముఖ్యంగా కాళేశ్వరం లాంటి పాత ప్రాజెక్టులపై ఆరోపణలు పెరుగుతున్న టైంలో ఈ పరిణామం పార్టీకి మరిన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది.
నిజమే, దీని ప్రభావం కేవలం పార్టీ వరకే ఉండదు, Telangana రాజకీయాల మొత్తం మీద ఉంటుంది. పార్టీ నిలకడ, భవిష్యత్తు నాయకత్వం ఇలాంటివన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకమయ్యాయి. మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ బహిష్కరణ తర్వాత BRS పార్టీ తన స్ట్రాటజీని ఎలా మార్చుకుంటోంది? మరి శ్రీమతి కవిత గారి రాజకీయ ప్రస్థానం ఏ వైపుకు వెళ్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు రాబోయే రోజుల్లో Telangana రాజకీయాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి.